ఈరోజు మనం ఇక్కడ చేరి ఎంతో సంతోషంగా 20వ తేదీ మన ప్రియమైన నాయకులు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఈ మండలానికి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ మన సోదరుడు వేణు సుబ్బారావు గారు వివరంగా చెప్పారు. మీ అందరికీ తెలుసు, కొత్తపట్నం పల్లిపాలెం అంటే తెలుగుదేశానికి కంచుకోట, అది మీ అందరికీ తెలుసు. ఫస్ట్ నుంచి కూడా నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా మరి ఇక్కడ తెలుగుదేశం ఎంతో అత్యధిక మెజారిటీ తోటి సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని గెలిపించుకున్న సందర్భం ఉన్నది. ప్రకాష్ కూడా తెలుసు, వీళ్ళందరూ కూడా తను కూడా 2 సార్లు సర్పంచ్గా గెలిచాడు. అదే స్ఫూర్తితోటి ఈరోజు రేపు జరగబోయే 2024 ఎలక్షన్లో మన జనార్దన్ రావు గారికి అత్యధిక మెజారిటీ తీసుకొచ్చి మీరు ఈ గ్రామం నుంచి ఎక్కువ మెజారిటీ తేవాలని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపే రోజు తొందరలో మీరందరూ కూడా కంకణం కట్టుకోవాలని, అలాగే ఆ నిధులు తెస్తున్నాం ఈ నిధులు తెస్తున్నామని ఫ్లెక్సీలు వేసుకొని ఒట్టట్టి మాటలు కళ్ళబుల్లి మాటలతో కబుర్లు చెప్పేవాడిని మీరు నమ్మొద్దు. 25,000 ఇళ్ల పట్టాలని ఒక కొత్త ట్రెండ్ ఒకటి పెట్టాడు. అవన్నీ అబద్ధాలు, అవి చట్టపూర్వకంగా జరిగే పనులు కాదు. మీ అందరూ అవి నమ్మొద్దు. దయచేసి మన దామచర్ల జనార్దన్ గారిని మనం నమ్ముకున్నాము. ఆయన మనకు నమ్మకమైన పనులు చేసే మంచి వ్యక్తి కాబట్టి మనందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని రేపు ఆయన వెనుక ఉండి మీ అందరూ ఆయన ఆశీర్వదించాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సోదరుడు ప్రకాష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.